Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే 8, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఎవరైనా సరే డ్రైవ్ చేస్తున్నప్పుడు సడన్గా మలుపులు తిప్పడం కానీ, లేదు వాహనాల మధ్యలో అటు ఇటుగా వెళ్ళడం కానీ, అలాగే హజార్ లైట్ల వినియోగంలో ఎవరైనా సరే దుర్వినియోగం చేసినట్లయితే అలాంటి వారిపైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ మనం చూడాల్సిందంటే హజార్ లైట్స్. హజార్ లైట్స్ మనం కొంతమంది ఏం చేస్తుంటారంటే ఆన్ చేసేసి డైరెక్ట్గా వెళ్ళిపోతూనే ఉంటారు రోడ్డు పైన. సో అలాంటివి చేయకూడదు అని చెప్పేసి అంటున్నారు. ఎవరైనా సరే దాన్ని వాడాల్సిన చోట కాకుండా ఎక్కడంటే అక్కడ ఎలా పడితే అలా వాడితే వారిపైన కూడా చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఎవరైనా సరే లైన్ మార్కింగ్ కనుక దాటినట్లయితే ఏ లైన్లో అయితే వాళ్ళకి వెళ్ళాల్సినటువంటి రూట్ ఉంటుందో అక్కడ కాకుండా పక్క లైన్లో కనుక వాళ్ళు సడన్గా మారినట్లయితే జనరల్గా వాళ్ళు చెప్పిన కొత్త చట్టం ప్రకారం 50 దినాలు జరిమానా ఉంటుంది. ఒకవేళ దాన్ని కట్టడం విఫలమైతే 100 నుంచి 200 దినాలు జరిమానా, లేదంటే రెండు కూడా కలిపి ఉండొచ్చు అని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా సరే వాహనాల్ని అడ్డదుడ్డంగా, అంటే ఈ వాహనం నుంచి ఆ పక్కకి, ఆ పక్క నుంచి ఈ పక్కకి ఇలాగ వాహనాల మధ్యలో జిగ్జాగ్గా వెళ్తూ ఉంటారు. అలా చేసినట్లయితే 30 దినాలు జరిమానా ఉంటుంది. ఒకవేళ అది కట్టడం విఫలమైతే 50 నుంచి 100 దినాలు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేశారు. సో ఇవి కాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి హజార్ లైట్ని ఎవరైనా దుర్వినియోగం చేస్తే వారిపైన కూడా చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి హజార్ లైట్ మన బండిలో ఉంది కదా, ఆన్ చేసుకుని మనం ఎలాగైనా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి మాత్రం అనుకోకండి. దాన్ని ఎప్పుడు ఉపయోగించాలో అప్పుడు మాత్రమే ఉపయోగించుకోవాలి. మనం ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు, లేదంటే ఎక్కడైనా మనం వెహికల్ని ఆపాల్సినటువంటి పరిస్థితుల్లో అలాంటప్పుడు మాత్రమే మనం దాన్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. అంటే మేము స్ట్రైట్గా వెళ్తున్నాం, లేదంటే మేము ఇక్కడ బండిని ఆపిన్నాము అని ఒక సిగ్నల్ కింద దాన్ని వాడాలి తప్ప దాన్ని ఆన్ చేసుకుని కొంతమంది రోడ్డు ఎక్కడ పడితే అక్కడ ఆన్ చేసుకుని వెళ్తూనే ఉంటారు. సో అలాంటివి చేయకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్క సిగ్నల్కి కొన్ని రూల్స్ ఉంటాయి, అవి అప్పుడు మాత్రమే వాడాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం లెఫ్ట్ తిరగాలనుకోండి, రైట్ సిగ్నల్ ఇస్తే ఎలా ఉంటుంది, సేమ్ అలాగే హజార్ లైట్ అనేది హజార్ లైట్ యూజ్ చేయాల్సినప్పుడు మాత్రమే దాన్ని వాడాలి. సో ఆ కారణం చేత ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరోసారి హెచ్చరిస్తున్నారు, దానికి కూడా ఫైన్లు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని జహరా ప్రాంతంలో కువైట్కి సంబంధించినటువంటి సుమారుగా 40 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక మహిళా పౌరురాలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. మా ఇంట్లో పనిచేస్తున్నటువంటి ఇద్దరు పని మనుషులు కనపడటం లేదు, వర్కర్స్ కనపడట్లేదు, పారిపోయారు అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చింది. అయితే వాళ్ళు పారిపోయేటప్పుడు నేను కొన్ని వస్తువులు ఇంట్లో చూశాను, ఆ వస్తువులు కనపడట్లేదు, వాటిని తీసుకొని వెళ్ళిపోయారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చింది. అంటే దొంగతనం చేసి పారిపోయారు అని చెప్పేసి. వారితో నాకు ఎలాంటి విభేదాలు లేవు, వారిని నేను ఏమీ అనగా అనలేదు, కానీ వాళ్ళు ఎందుకు పారిపోయారో తెలియదు, వస్తువులు తీసుకొని పారిపోయారు. వాటి యొక్క వాల్యూ ఆవిడ చెప్తున్నటువంటి లెక్కలు వచ్చి సుమారుగా 20,000 కువైట్ దినార్లు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందులో ముఖ్యంగా కొన్ని ఖరీదైనటువంటి లగ్జరీ బ్యాగులు ఉన్నాయి, అలాగే వాచ్లు కూడా, సుమారుగా 3000 రూపాయలు వాల్యూ కలిగినటువంటి వాచ్ ఉంది, ఇంకా ఇతరత్ర వస్తువులన్నీ ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా వాటి యొక్క వాల్యూ సుమారుగా 20,000 కువైట్ దినార్లు అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి అంతటి వాల్యూ కలిగిన వస్తువులు తీసుకుని పారిపోయారు కాబట్టి వారు దేశం విడిచి వెళ్ళిపోకుండా చూడాలి అని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ ఇచ్చారు. సో దాంతో ప్రస్తుతానికి భద్రతా అధికారులు వాళ్ళకి ట్రావెల్ బ్యాన్ అనేది విధించడం జరిగింది. సో ఆ ఇద్దరు వర్కర్లు దేశం విడిచి వెళ్ళడానికి లేదు. అయితే వాళ్ళు తిరిగి మళ్ళీ అదే కపిల్ దగ్గరికి వచ్చి వాళ్ళ వస్తువులు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి తప్పు అయిపోయింది చెప్పేసి క్షమాపణలు చెప్పుకొని ఇంకేదో కాళ్ళు చేతులు పట్టుకొని ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళడానికి ట్రై చేయడం, ఇంకా లేదు అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయి జైల్లో శిక్ష అనేది అనుభవించి ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది. అంతే వాళ్ళ పరిస్థితి. ఇంకా అంతకుమించి ఇంక వేరే మార్గం ఉండదు. ఎందుకంటే ట్రావెల్ బ్యాన్ పెట్టారు. ట్రావెల్ బ్యాన్ పెట్టినప్పుడు మనం ఎంబసీకి వెళ్ళినా కూడా ఉపయోగం ఉండదు. కాబట్టి ఎవరైనా ఇలాంటి ఆలోచన చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా ఆలోచించుకోండి. ఎందుకంటే అనవసరంగా లైఫ్ అనేది స్పాయిల్ అవుతుంది. కువైట్లో FMD diseases అంటే ఫుట్ అండ్ మౌత్ డిసీజెస్ పశువులకు వచ్చాయని చెప్పేసి మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. ఈ సులేబియా ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పశుశాలలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఒక 44 పశుశాలల్లో 31 పశుశాలల్లో వాటికి ఈ FMD వ్యాధి అయితే సోకినట్లు తెలియజేస్తున్నారు. వాటి కారణంగా ప్రస్తుతానికి పాల ఉత్పత్తి కూడా తగ్గిపోయిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. గతంలో యావరేజ్ పైన ఒక రోజుకి 2.5 లక్షల లీటర్లు కానీ ఇస్తూ ఉంటే పాలు సేకరించడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు అది 1,00,000 లీటర్లకి తగ్గిపోయిందని చెప్పేసి అంటున్నారు. అలాగే ఇప్పటి వరకు 71 పశువులు మరణించినట్లు, 952 పశువులు కోలుకున్నట్లు తెలియజేస్తున్నారు. మొత్తం మీద ఈ వ్యాధి అనేటువంటిది ఇప్పటి వరకు 8,000 పశువులకు సోకిందంట. సో 8,000 పశువులకు సోకితే అందులో 71 పశువులు మరణించాయి, 951 పశువులు అయితే కనుక కోలుకున్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే వీటి కారణంగా కొంతమంది రైతులు భయాందోళనకు గురై వచ్చిన కాడికి చాలులే అన్నట్లు పాపము ఆ పశువులను కూడా అమ్మేసుకుంటున్నారు. వీళ్ళు కొనేటువంటి ధర వచ్చి పశువుల్ని ఆస్ట్రేలియా నుంచి కొనేటువంటి పశువులు ఏవైతే ఉంటాయో, ఆవులు ఏవైతే ఉంటాయో వాటి ధర ఒక్కొక్కటి వచ్చి 1000 కువైట్ దినార్లు అని చెప్పేసి అంటున్నారు. అదే యూరోప్ దేశాల నుంచి కొనేటువంటి ఆవులు వచ్చి ఒక్కొక్కటి 1500 కువైటీ దినార్లు. అయితే ఇప్పుడు వీళ్ళు అమ్ముతున్నటువంటి ధర ఎంత తెలిసినా కేవలం 150 దినార్లకి అటు ఇటుగా అమ్ముతున్నారంట. ఎందుకంటే వచ్చిన కాడికి రానిలే, అవి చనిపోతే మనకు వచ్చేటువంటి లాభం ఏమీ లేదు కదా అన్నటువంటి ఒక దీంతో రైతులు నష్టానికి వాటిని ప్రస్తుతానికి అమ్మేసుకుంటున్నారంట. అయితే ప్రభుత్వం మాత్రం ఏమని తెలియజేస్తుందంటే మేము దీనికి సంబంధించినటువంటి అన్ని చర్యలు తీసుకుంటున్నాం, టీకాలు కూడా అతి త్వరలోనే వస్తూ ఉన్నాయి, సో వీటిని మేము కట్టడి చేయడానికే చూస్తున్నాము అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి డిసీజ్ వచ్చినప్పుడు ఇవి ఎక్కువగా ఈ పశువులపైనే ప్రభావం చూపడం వల్ల ఆర్థికంగా కూడా ఎక్కువగా దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది, రైతులు ఎక్కువగా నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. సో గవర్నమెంట్ ఏదైనా ప్రస్తుతానికి గట్టి చర్యలు ఏదైనా తీసుకుంటుంది, వాటన్నిటికీ మంచి ట్రీట్మెంట్ ఏదైనా అందించి త్వరగా వాటిని కోలుకునేలాగా చేస్తామని చెప్పేసి హామీ కూడా ఇస్తుంది. సబాహాల్ అహ్మద్ ప్రాంతంలోని నివాస ప్రాంతాల్లో కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు పెట్రోలింగ్ విధులు నిర్వహిస్తున్న సమయంలో ఒక ఆఫ్ లారీ పైన వీళ్ళకి అనుమానం కలిగింది. దాంతో ఆ ఆఫ్ లారీని ఆపి తనిఖీ చేయంగా అందులో దొంగలించబడినటువంటి వైర్లు అంటే కేబుల్స్, ట్రాన్స్ఫార్మర్లు, ఇతరత్ర వస్తువులు అయితే లభించాయి. అలాగే ఒక నలుగురు వ్యక్తులను కూడా అదుపులో తీసుకున్నారు. వాళ్ళందరూ కూడా ప్రవాసీలు. సో విచారణలో వాళ్ళు దొంగతనం చేసినట్లు, ముత్లా ప్రాంతంలో దొంగతనం చేసి వాటిని తీసుకొస్తున్నట్లు ఒప్పుకున్నారు. దీంతో వాళ్ళపైన ప్రస్తుతానికి కేసు అయితే నమోదు చేశారు. సంబంధిత విభాగాలకి రిఫర్ చేశారు. మీరు ఎన్ని దారులు మూసేసినా మేము కొత్త దారిని వెతుక్కుంటూ వస్తాము అన్నట్టుంది ప్రస్తుతానికి కువైట్కి అక్రమంగా మాదకద్రవ్యాలు తరలించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి యొక్క పరిస్థితి. ఎందుకంటే కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు ఎప్పటికప్పుడు కువైట్కి ఎవరైనా అక్రమంగా మాదకద్రవ్యాలు కానీ మద్యం కానీ తరలించడానికి ప్రయత్నం చేస్తుంటే వాటిని అడ్డుకుంటూనే ఉన్నారు. కానీ వీళ్ళు కొత్త మార్గాల ద్వారా ఎప్పటికప్పుడు మళ్ళీ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వీడియో కూడా మీకు నేను ప్లే చేస్తాను, చూడొచ్చు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కేబుల్ రోల్స్ ఏవైతే, రీల్స్ ఏవైతే ఉంటాయో, అంటే వైర్లు చుట్టి తీసుకొచ్చేటువంటి పెద్ద పెద్ద రీల్స్ ఉంటాయి కదా, అంటే కరెంట్ వైర్లు లాంటివి పెద్ద పెద్ద కరెంట్ వైర్లు, కేవీ లైన్స్ ఉంటాయి కదా, సో అలాంటి రీల్స్ కంటైనర్ అయితే వచ్చింది. అయితే ఆ కంటైనర్ పైన కస్టమ్స్ వాళ్ళకి కొద్దిగా అనుమానం కలిగింది. సో ఆ కంటైనర్లో నుంచి ఆ రీల్స్ని అయితే బయటకు తీశారు. తీసిన తర్వాత ఆ కేబుల్స్ అన్నింటిని కూడా తీయడం జరిగింది. అయితే మొత్తం కేబుల్ ఉందంటే లేదు, కేవలం 2 లైన్లు మాత్రమే కేబుల్ చుట్టున్నారు. దాని కింద నీట్గా ఐరన్ షీట్ తోటి ప్లాస్టిక్ కవరింగ్ చేసి దాని లోపల మద్యం బాటిల్ పెట్టి తీసుకొచ్చారు. అవి కూడా ఎన్ని మద్యం బాటిల్ తెలిసినా సుమారుగా 3591 విదేశీ మద్యం బాటిల్. చూడండి ఎలాంటి మార్గాన్ని ఎన్నుకున్నారు, ఎవరికి కానీ డౌట్ రాదు. అది కేబుల్ రీల్, అది చూస్తే వైరే అనుకుంటారు ఎవరైనా సరే. ఆ వెయిట్కి దానికి ఓకే ఇది వైరే అనుకుని ఎవరు కానీ చెక్ చేయరు. ఆ విధంగా వీళ్ళు ప్లాన్ చేసి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అయితే కస్టమ్స్ వాళ్ళకి దొరికిపోయారు ప్రస్తుతానికి. ఆపరేషన్ సింధూర్ తర్వాత మన భారతదేశంలో ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటి దృష్ట్యా కొంతమంది సోషల్ మీడియాలో అసత్యపు ప్రచారాలు చేయడం జరుగుతోంది. ఇండియాకి వ్యతిరేకంగా పోస్టులు అయితే కనుక పెడుతున్నారు అని చెప్పేసి గవర్నమెంట్ దృష్టికి వచ్చింది. సో దానితోటి మన గవర్నమెంట్ ఏమని చెప్తుందంటే, ఎవరైనా సరే సోషల్ మీడియాలో ఇండియాకి వ్యతిరేకంగా ఏదైనా సరే పోస్టులు పెట్టినట్లయితే వాళ్ళు india నుంచి పెట్టినా బయట దేశాల నుంచి పెట్టినా సరే వారిపైన చర్యలు తీసుకోబడుతుంది. వారి యొక్క అకౌంట్స్ క్లోజ్ చేయడం జరుగుతుంది. అంటే ఆ సోషల్ మీడియా అకౌంట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఖాతాలని క్లోజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే మన ఇండియన్సే కాకపోతే మన india పైన వ్యతిరేకంగా పోస్టులు పెడుతూ ఉంటారు. పాకిస్తాన్కి ఇలా దాడి చేయకూడదు, అలా దాడి చేయకూడదు, ఇలాంటి పోస్టులు అయితే వ్యతిరేకంగా పెడుతూ ఉంటారు. అలాంటి చేయొద్దని చెప్పేసి అంటున్నారు. మీలో కూడా మనందరం భారతీయులమే. నాకు తెలిసి 99.9% అందరికీ దేశం పైన ప్రేమ అయితే ఉంటుంది, కుల మతాలకి అతీతంగా. సో ఎవరైనా అలాంటి వాళ్ళు ఆ 1% 0.5% ఎవరైనా ఉంటే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీరు అలా ఎక్కడి నుంచి పోస్ట్ పెట్టినా సరే దొరికిపోతారు. దొరికిపోతే మీకు సంబంధించిన అకౌంట్స్ సీజ్ చేయడం జరుగుతుంది. అలాగే చర్యలు కూడా తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి వారిపైన. ఇదిలా ఉండగా పాకిస్తాన్ ప్రస్తుతానికి కవ్వింపు చర్యలు అయితే ఇంకా చేపడుతుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత మరిన్ని కవ్వింపు చర్యలకి అయితే ఇంకా పాల్పడుతుంది. ఇందులో భాగంగానే బార్డర్లో చాలా చోట్ల దాడులకి అయితే ఇంకా పాల్పడింది. అలాగే ఈ జమ్మూ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఈ ఎయిర్పోర్ట్ పైన కూడా దాడులకి అయితే ఇంకా పాల్పడింది. అయితే ఆ దాడుల్ని మన భారతదేశ ప్రభుత్వ సైనికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రం ఎదుర్కోవడం జరిగింది. సో పెద్ద నష్టాన్ని అయితే ఇంకా తగ్గించారు. కొంత భాగం మాత్రమే డ్యామేజ్ అయింది. సో మిగతా అంతటా కూడా సేఫ్గానే ఉంది. సో మన భారతదేశం సంబంధించినటువంటి S-400 ఏదైతే ఉందో దాని ద్వారా, అంటే ఈ గగనతల రక్షణ వ్యవస్థ ఇది S-400 అనేటువంటిది, ఇది ఇతర దేశాల నుంచి వస్తున్నటువంటి లేదంటే బయట నుంచి శత్రువులు పంపించేటువంటి మిజైల్స్ కావచ్చు, రాకెట్స్ కావచ్చు, అలాగే యుద్ధ విమానాలు కావచ్చు, అవి ఎలాంటివైనా సరే, డ్రోన్స్ అయినా సరే వాటిని ఎదుర్కోవడం జరుగుతుంది. అవి ఆకాశంలో ఉండగానే వాటిని పేల్చేస్తాయి. సో ఆ విధంగా ఇవాళ ఒక 8 మిసైల్స్ని పేల్చేసినట్లు, అలాగే కొన్ని రాకెట్స్ని కూడా పేల్చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే పాకిస్తాన్కి సంబంధించిన ఒక ఫైటర్ జెట్ని కూడా కూల్చేసినట్లు తెలియజేస్తున్నారు. అయితే పాకిస్తాన్ మాత్రం మన భారతదేశానికి సంబంధించిన కొంతమంది సాధారణ పౌరులను కూడా చంపేయడం జరిగింది. బార్డర్లో ఉన్నటువంటి కొంతమంది సాధారణ ప్రజలను చంపేశారు. సో దాడులు చేసి చంపడం జరిగింది. సో దీనిపైన భారతదేశ ప్రభుత్వం అయితే గట్టిగా ధీటుగా వాళ్ళకి సమాధానం అయితే చెప్పింది. వారిపైన దాడులు చేయడం జరిగింది. మనం ఏమరా అంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి సాధారణ ప్రజలను కానీ, మిలిటరీ వాళ్ళు కానీ, పోలీసు వాళ్ళని కానీ అలాంటి వారిపైన మనం దాడులు చేయట్లేదు, వారి లక్ష్యంగా కూడా చేసుకోవట్లేదు. కేవలం మనకి ఆ తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారిపైనే లక్ష్యం ఉంది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా మనం పాకిస్తాన్లోని ఈ తీవ్రవాద స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన దాడి చేసిన తర్వాత వాటికి సంబంధించినటువంటి శాటిలైట్ ఇమేజెస్ని ఇవాళ విడుదల చేయడం జరిగింది. సో దాడికి ముందు, దాడికి తర్వాత అని చెప్పేసి ఫొటోస్ పెట్టారు. అందులో క్లియర్గా చూడొచ్చు మనం, కేవలం ఆ స్థావరాలు మాత్రమే నాశనం చేయడం జరిగింది, మిగతావన్నీ కూడా సేఫ్గా ఉన్నాయి. కానీ వాళ్ళు మాత్రం ఏమీ చేయలేక మన భారతదేశంలో సామాన్య ప్రజలపైన పడుతున్నారు. సో దీంతో మన భారతదేశ ప్రభుత్వం ప్రస్తుతానికి ఏం చేస్తుంటే బార్డర్లో ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే వాటన్నిటిని కూడా ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకి తరలించడం జరుగుతుంది. దానికి తగినటువంటి చర్యలు కూడా తీసుకుంటున్నారు. అలాగే బార్డర్లో ఉన్నటువంటి, అంటే పాకిస్తాన్ బార్డర్లో ఉన్నటువంటి మన దేశంలో ఉన్నటువంటి విమానాశ్రయాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా ప్రస్తుతానికి తాత్కాలికంగా క్లోజ్ చేశారు. ఎందుకంటే ఆల్రెడీ జమ్మూ ఎయిర్పోర్ట్లో అయితే ఇంకా దాడులు జరిగాయి కాబట్టి మిగతా వాటిపైన కూడా ముందు జాగ్రత్త చర్యగా అన్ని క్లోజ్ చేయడం జరిగింది. అలాగే చాలామందికి ఒక డౌట్ ఉంది, మన భారతదేశంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏవైతున్నాయో వీటి దృష్ట్యా ఇప్పుడు కువైట్ ఇలా గల్ఫ్ దేశాలు కానీ మిగతా చోట్ల ఉండే వాళ్ళు ఇండియాకి వెళ్ళడానికి విమానాలు ఏమైనా ఆపేస్తారా, యుద్ధం అని చెప్పేసి ఏమైనా ఆపేస్తారా అని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సింది ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ పరిస్థితులు ఏవైతున్నాయో ఇవి ఓన్లీ స్ట్రైక్స్ మాత్రమే, యుద్ధం అయితే కనుక కాదు. ఓకేనా? సో ఇప్పుడు ప్రస్తుతానికి ఎలాంటి ప్రాబ్లం లేదు. దీనికి సంబంధించి ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేసినాను, మీరు చూడొచ్చు. సో బయట దేశాల నుంచి కానీ మన దేశం నుంచి కానీ లేదంటే మన దేశానికి వెళ్ళేటువంటి విమానాలు కావచ్చు, ఏవైనా సరే పాకిస్తాన్ మీదుగా కాకుండా వేరే మార్గాల్లో వెళ్తున్నాయి అంతే తప్ప రూట్ చేంజ్ చేయడం చెప్పింది తప్ప పాకిస్తాన్ మీదుగా వెళ్ళట్లేదు అంతే. ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితుల్లో ఏదైనా పొరపాటున ఒక మిజైల్ తగిలినా డ్యామేజ్ ఎక్కువ అవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ దేశం మీదుగా ఏ దేశాలకు సంబంధించిన విమానాలు వెళ్ళట్లేదు ప్రస్తుతానికి. మీరు మ్యాప్లు గట్రా చూసుకోవచ్చు, ఖాళీగా ఉంటుంది, అక్కడ ఎలాంటి విమానాలు తిరగట్లేదు. సో అంతే తప్ప విమానం రాకపోకలకైతే ఇబ్బంది లేదు. మీరు ఇంకొకటి గమనించాల్సిందంటే కువైట్ నుంచి మన ఇండియాలో అందులో ముఖ్యంగా సౌత్ ఇండియాకి వెళ్ళాలంటే పాకిస్తాన్కి అసలు టచ్చే అవ్వదు, అసలు సంబంధమే లేదు. ఇక్కడి నుంచి నేరుగా మనం దుబాయ్ వెళ్తాం, దుబాయ్ నుంచి డైరెక్ట్గా మన ఇండియాలో సౌత్ ఇండియాకి వెళ్ళి ల్యాండ్ అయిపోతాం. సో మధ్యలో ఎక్కడ కానీ మనకి బాంబే కూడా వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. ఒకవేళ బాంబేకి వెళ్ళినా కూడా మనకి పాకిస్తాన్ టచ్ అవ్వదు. సో అలాంటప్పుడు మనకి ఇబ్బంది ఏముంది అక్కడ? సో అలాంటి అయితే లేదు. ఎవరికైనా అపోహలు పడకండి. విమానాలు అయితే ఎలాంటివి ఆపట్లేదు, ఎలాంటి షెడ్యూల్ కానీ మార్చట్లేదు. యాజ్ it ఈజ్గా గతంలో ఎలా వెళ్తున్నాయి అలాగనే వెళ్తున్నాయి. కాకపోతే రూట్లు మాత్రం చేంజ్ చేస్తున్నారు అంతే తప్ప ఇంక వేరే ఏం లేదు. అందులో మన సౌత్ ఇండియాకి వెళ్ళే వాళ్ళకైతే ఎలాంటి మార్పులు లేవు. ఈ విషయాన్ని కొద్దిగా గమనించగలరని చెప్పేసి నేను అతనికి ఆశిస్తున్నాను. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి మన భారతదేశం అలాగే పాకిస్తాన్ మధ్య ఇప్పుడు ఏదైతే స్ట్రైక్స్ జరుగుతున్నాయో వీటిలో మనం ఎంత న్యాయంగా వెళ్తున్నా సరే, మనం వారికి ఎలాంటి సామాన్య ప్రజలకు నష్టం జరగకూడదని చెప్పేసి మనం వెళ్తున్నా సరే, పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు మాత్రం మన దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలను మాత్రమే లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడం జరుగుతుంది. సో దీనికి మన భారతదేశ ప్రభుత్వం అయితే చెప్తుంది ధీటైనటువంటి సమాధానం ఇస్తాము, సింధూర్ 2 కూడా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. చూడాలి మరి ఇది ఎంతవరకు వెళ్తుందో. ఇవాళ షేక్ షమ్లాన్ అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 277 రూపాయల 24 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 265 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్లుగా ఉంది. సో బంగారం ధర గడిచిన ఒక 2-3 రోజులు అయితే కనుక స్థిరంగానే ఉంది. సో ప్రస్తుతానికి భారత్ మరియు పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటి ప్రభావం అయితే కనుక అంతగా దీనిపైన చూపించలేదని చెప్పేసి మనం గ్రహించాలి. సో ధరల్లో ఎలాంటి మార్పులు అయితే కనుక లేదు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉంటే అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.